నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్ ఇంతకు ముందు కూడా విదేశీ పర్యటనకి అనుమతి ఇవ్వడం అయితే జరగలేదు. బట్ ఇప్పుడు అనుమతి ఇచ్చారు. అంటే మే పదహారు నుంచి జూన్ ఒకటి వరకు కూడా ఆయన విదేశీ పర్యటనకు అయితే అనుమతి ఇచ్చారు. ఈ టైంలో అనుమతి ఇవ్వడం గురించి మీరు ఏం చెప్తారు?
నిజంగా అయితే కోర్టులో మరి సిబిఐ కోర్టులో విచారణ ఉంది, చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఈ టైంలో మరి అనుమతి ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సిబిఐ అభిప్రాయమే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే కేసులు కేసులు జరుగుతున్నాయి కాబట్టి వెళ్ళడానికి వీల్లేదనేది. కానీ మరి కోర్టు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది కాబట్టి ఆయన పర్యటన ఆగకపోవచ్చు. ఇంకొక ప్రమాదం ఏంటంటే ఆయన లండన్ వెళ్ళినప్పుడల్లా ఏదో సంఘటన జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి టూర్ పెట్టుకున్నప్పుడల్లా ఏదో జరుగుతూ ఉంటుంది. ఆ మధ్యన బాబు గారు అరెస్ట్ విషయంలో కానీ, అంతకుముందు కొన్ని సంఘటనలు కానీ, మరి ఈసారి ఆయన టూర్ వెళ్తున్నారంటే మరి ఇక్కడ ఎవరికి మోడుతుంది, మళ్ళీ ఏం జరుగుతుంది అనేది ఒక భయం అయితే కొంత చాలామందిలో ఉంది. ఇప్పటికే అరాచక శక్తులు పేటరేగిపోయి అల్లర్లకి వాటికి పాల్పడుతున్నారు. చాలా చోట్ల అదే పరిస్థితి అయితే ఉంది. మరి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆగుతీయా ఇంకా ఎక్కువ జరుగుతాయా అనే భయం అయితే అందరిలోనూ ఉంది. అది
మరి ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటారు?
అంటే ఆయన పర్యటన ఆగదు. ఇప్పుడు సిబిఐ కోర్టు సిబిఐ వాళ్ళు ఏమంటున్నారంటే వెళ్ళొద్దని అబ్జెక్ట్ చేస్తున్నారు. కోర్టు అనుమతి ఇచ్చినా కానీ వెళ్ళడానికి వీల్లేదు అంటున్నారు. కానీ వాళ్ళు అనుకున్నా కానీ కోర్టు అనుమతి ఉంది కాబట్టి కంపల్సరీగా ఆయన పర్యటన ఖరారైపోతుందంటే ఆయన యూరోప్ టూరు వెళ్ళి వచ్చేస్తారు. మరి నిజానికి అయితే ఇలాంటి టైంలో టూర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రోమ్ తగలబడుతుంటే నీరో ఫిడోలు వాయించడని సామెత ఉంది కదా. ఇక్కడ ఇంత పరిస్థితి ఉన్నప్పుడు సాధారణంగా మరి బాధ్యతాయుతమైన పదవిలో సీఎంగా ఉన్న వ్యక్తి ఇక్కడ గొడవలుగా ఉంటున్నప్పుడు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది
అవును. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? కావాలనే ఆయన ఈ కేసుల నుంచి కానీ వీటి నుంచి తప్పించుకోవడానికి వెళ్తున్నారు అనుకోవచ్చు మనం.
ఇప్పుడు అదే అనుకునేది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతున్నారంటే ఏ ఉద్దేశంతో వెళ్తున్నారు, ఇంత అర్జెంట్గా వెళ్ళాల్సిన అవసరం ఉందా అసలు? ముందు అది కూడా ఒక మైనస్ అయింది దానికి. ఆయన లండన్ కోర్టు అనుమతి కోరుతూ ఆయన ముందే దరఖాస్తు చేసుకోవడం వల్ల పోలింగ్కి ముందు అది ఓటర్లలో ఒక విధమైన నెగిటివ్ ఇంపాక్ట్ తెచ్చేసింది. ఆయన ముందు అది కనీసం అప్పుడైనా అప్లై చేయకుండా ఇప్పుడు అప్లై చేసుకుంటే సరిపోయేది ఆయన.
అవును.
అది ఒకటి బాగా బ్యాడ్ అయ్యింది వైసీపీకి. కాబట్టి సరే వెళ్ళినా కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇంత ఉద్రిక్త వాతావరణం ఉన్న పరిస్థితుల్లో ఆయన వెళ్ళడం కరెక్ట్ కాదు ఒకటి. పైగా ఆయన కోర్టులు కేసులు తతంగాలు ఇవన్నీ ఉన్నాయి ఆయనకి. అంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు మనం వెళ్ళాల్సిన అవసరం ఉందా మనకి? విహారయాత్రలో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇవన్నీ అంత అవసరం ఉందా అనిపిస్తూ ఉంటుంది.
అవును. అంటే ఆయన అధికారంలో ఉన్నంతసేపు కూడా కేసు ఎన్నిసార్లు హీరింగ్ వచ్చినా ఆయనకి కోర్టుకు హాజరు కావడం అనేది ఇప్పటివరకు మనం చూసింది లేదు. అంటే ఫస్ట్లో ఏదో మొదట్లో ఒకే ఒక్కసారి కోర్టుకు హాజరయ్యారు తప్పితే ఇప్పటివరకు వెళ్ళిన పరిస్థితి కనిపించలేదు. మరి ఈ గ్యాప్లో ఆయన కోర్టు హీరింగ్ ఛార్జ్ షీట్ ఉన్నా కూడా ఆయన వెళ్ళకపోవడం వెనక మనం అంటే అర్థం ఎలా తీసుకోవచ్చు?
నిర్లక్ష్యం అంతే. ఎందుకంటే కంపల్సరీగా కోర్టుకి ఎవరైనా సరే కోర్టు చెప్పిన ప్రకారం నడుచుకోవాల్సిందే. మరి అది ఒక విధంగా చెప్పాలంటే అది వాళ్ళ ఫెయిల్యూర్ అని అవ్వాలి. వెళ్ళకపోవడం అనేది మరి ఎందుకు, ఎట్లా జరుగుతుంది, కోర్టులు ఎందుకు ఈ విషయంలో మరి వాళ్ళు వాళ్ళు పిలువు వాళ్ళు రమ్మంటున్నారు, ఈయన వెళ్ళట్లేదు. ఒకే ఒక్కసారి మీరు అన్నట్టు రెండు వేల ఇరవైలోనూ ఇప్పుడు ఒకసారి హాజరవటం తప్పితే ఈ కేసులు తేలట్లేదు. ఒక పక్క ఎప్పుడైనా సరే ఇట్లాంటి కేసులు తొందరగా తేలాలి కూడా. ఇంతకాలం నానబెట్టి నానబెట్టి కేసులు విచారించడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లాంటి కేసులకి త్వరగా పరిష్కార మార్గాలు చెప్పుకుంటే రాజకీయపరమైన వ్యక్తుల విషయాల్లో చాలా బాగుంటుంది. అంతేగాని నానబెట్టడం అనేది కరెక్ట్ కాదు. మరి ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏమో ఇట్లా అంటారు, కోర్టులు ఏమో అట్లా అంటూ ఉంటాయి. వీళ్ళు
అంటే సీఎం జగన్ కూడా మనం చూసుకుంటే అనేక రకాల వాయిదా ప్రతిసారి కూడా ఆయన అనేక రకాలైన కారణాలు చెప్పుకుంటూ వచ్చారు. ఈయనే కాకుండా ఆయనతో పాటు ఇంకెవరైతే కొంతమంది ఉన్నారో, ఎవరైతే కేసులు ఉన్నాయో వాళ్ళు కూడా అనేక రకాల కారణాలు చెప్పుకుంటూ వచ్చారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎన్ని కారణాలు చెప్పినా ఎప్పుడైనా సరే నిలకడ మీదైనా సరే తప్పదమ్మా, తేలిపోతుంది ఇది, దీనికి పరిష్కారం వచ్చేస్తుంది. ఎంతో కాలం ఇప్పుడు మనకి కేజ్రీవాల్ లాంటి వ్యక్తిని మనం చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న జైలు జీవితం తప్పల.
అవును. అవును.
కాబట్టి అది తప్పదు. ఒకవేళ ఇన్ కేసు మళ్ళీ ఆయనే అధికారంలోకి వస్తాననుకున్నా కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కానీ కేజ్రీవాల్కి పట్టిన గతే పట్టొచ్చు కూడా, అది చెప్పలేము. ఒకటి ఫలితాలు నాలుగో తారీఖు తేలిపోతున్నాయి. సరే, ఈయన ఈ ఒకటో తారీఖు వరకు, పదహారు నుంచి ఒకటో తారీఖు వరకు మరి ఇల్లు అక్కడ ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ రాష్ట్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న సమ్ టైంలో కనీసం సీఎంగా ఆయన నైతిక ధర్మంతో అయినా సరే పర్యటనలు పెట్టుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది.
ఓకే.
ఇలాంటి టైంలో పర్యటనలు పెట్టుకోకూడదు ఇప్పుడు కూడా. ఎందుకంటే నిన్న నుంచి చూస్తున్నాం మనం ఎక్కడ ఎన్ని చోట్ల ఎలాంటి జరుగుతుందో, తాడిపత్రిలో కానీ పొల తిరుపతిలో కానీ అన్ని చోట్ల జరుగుతున్నప్పుడు మరి మరి పోలీస్ యంత్రం అంటే
అవును. మీరు అన్నట్టు ఇన్ని చోట్ల ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా, అంటే వైసీపీ వాళ్ళే చేస్తున్నారు అని అందరికీ తెలిసినా కూడా మరి సీఎం జగన్ ఇప్పటి వరకు స్పందించకపోవడం అనేది మనం స్పందించడం అనేది చూడలేదు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే వాళ్ళు కావాలని చేస్తున్నప్పుడు ఎలా స్పందిస్తారు ఇక? ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీడియా చూసుకుంటేనేమో ఇదంతా ప్రతిపక్షాల వాళ్ళు చేసే కుట్రలాగా ఫోకస్ చేస్తుంది, వాళ్ళ మీడియా అంతా అట్లా ఫోకస్ చేస్తుంది. ఇప్పుడు మధ్యలో నలిగిపోయేది ఎవరంటే పోలీస్ వ్యవస్థ. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది అటుపక్క ఇటుపక్క నిష్పక్షపాతంగా ఒక ఈసీ ఉన్నా కానీ ఈసీ ఇచ్చిన మోరల్ సపోర్ట్తోనే ఈ మాత్రం పనిచేయగలుగుతున్నారు పోలీసులు.
ఓకే.
లేకపోతే వాళ్ళు కూడా సరిగ్గా పనిచేయలేరు. నిన్న నిన్న అతను గన్మెన్ మీద దాడి చేసినప్పుడు అతను ఎలా కొట్టారనే చూసాం మధ్యలో సెక్యూరిటీ పడుతుంది. చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అతని ధైర్యానికి.
అవును.
సాధారణంగా అంతమంది అటాక్ చేసినప్పుడు వీళ్ళు పారిపోతూ ఉంటారు, పారిపోకుండా అతను కూడా ఎదురు తిరగ తిరిగాడు, గాల్లో కాలు.
అవును. రక్తపు దెబ్బ తగిలినా కూడా అతను అవును.
నిజంగా అతని ధైర్యానికి అతని గట్స్ని మెచ్చుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. మరి దీని మీద ఆయన ముఖ్యమంత్రిగా కనీసం స్పందించన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా.
అంటే ఇప్పుడే స్పందించలేదంటే రేపు విదేశాలకు వెళ్ళిన తర్వాత అసలు పట్టించుకోని పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఖచ్చితంగా అదే ఉంటుంది. ఇక్కడ మనకి ఎందుకులే, మనం వెళ్ళిపోయి వచ్చేద్దాం, అధికారం వస్తే వచ్చాక ఒకటి తారీఖు తర్వాత మళ్ళీ గెలిస్తేనే ముఖ్యమంత్రి అవుతాం, ఇట్లాంటి స్కెచ్ చేసేసి ఉంటాయి. ఎప్పుడైనా సరే ఇప్పుడు ప్లాన్ ఏ ప్లాన్ బి ఉంటుంది.
ప్లాన్ ఏ ఫెయిల్ అయిందనుకోండి ఒక పద్ధతిలో ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అనుకున్నప్పుడు కూడా వాళ్ళ స్కెచ్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నిన్న అనుకున్న నిధుల విషయంలో కూడా ఇప్పుడు పద్నాలుగు వేల కోట్లు రిలీజ్ చేయమని ఈసీ కూడా చెప్పింది పద్నాలుగో తారీఖుని. రేపు పదమూడు తారీఖు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి పద్నాలుగో తారీఖుని ఈ పద్నాలుగు వేల కోట్లు చేయూత పథకం, విద్యా దీవెన డబ్బులు ఇవ్వాల్సినవన్నీ ఇవ్వాల జనవరి నుంచి పట్టణంలోకి. ఆ డబ్బులు పడిపోతాయని చాలామంది అనుకున్నారు, నిన్న పడలేదు. ఓ పక్క డబ్బులు పడలేదు, మళ్ళీ బాండ్లు తాకట్టు పెట్టి నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు మళ్ళీ తెచ్చి అప్పు తెచ్చారంటున్నారు. ఇవన్నీ కూడా ఈ పద్నాలుగు వేల కోట్లు, ఈ నాలుగు వేల కోట్లు, మొత్తం ఒక ఇరవై వేల కోట్లు ఈ కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లింపుల కోసం వాడే ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఆపడానికి కూడా Chandrababu నాయుడు గారు మరి గవర్నర్కి లేఖ రాశారు, ఇట్లా చేస్తున్నారు, ఇది అడ్డుకట్ట వేయాలని. మరి ఇవన్నీ ఉన్నాయిగా. పోనీ పోనీ లండన్ ఆయన లండన్ వెళ్ళిపోవాలనుకున్నప్పుడు కూడా వెళ్ళిపోయే ముందే బటన్ నొక్కమానండి, నట్టక బటన్ ఒకసారి నొక్కారు, పడాలేదు కదా, డబ్బులు పడలేదు కదా, ముందు ఆ పద్నాలుగు వేల కోట్లు వేసేసి వెళ్ళిపోతే హ్యాపీ, అది కూడా వేయట్లేదుగా. మరి ఇవాళ చూద్దాం పోనీ పదిహేను తారీఖు ఇవాళ కూడా పడలా. నిన్న చాలామంది ఫోన్లో మెసేజ్లో వచ్చినాయని చూసుకున్నారు, ఎవరికి పడలేదు. ఇది ఒకటి ఉంది. ఓ పక్క డబ్బులు వేయలేదు, ఓ పక్కన గొడవలు జరుగుతున్నాయి. నాకు ఇవేమి వద్దు, నేను లండన్ వెళ్ళిపోతాను, ఆయన వెళ్ళిపోతున్నారు. మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఇది? అదండి.
ఓకే.